ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేసినటువంటి దాడితో పాకిస్తాన్ ఇప్పటికీ కూడా కోలుకోలేకపోతుంది. దానికి ఉదాహరణ రహీం యార్ ఖాన్ ఎయిర్పోర్ట్. ఈ యొక్క ఎయిర్ బేస్ని ఇప్పటికీ కూడా పాకిస్తాన్ సరిచేయలేకపోయింది. మే నెల 10వ తారీఖున మన ఆర్మీ దళాలు, ఎయిర్ ఫోర్స్ దళాలు ఇక్కడ దాడి చేశాయి, ఈ ఎయిర్పోర్ట్ పైన దాడి చేశాయి. దాంతో వారం రోజుల వరకు ఈ ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉండదని మొదటిసారి నోటం విడుదల చేసింది పాకిస్తాన్. ఆ తర్వాత అప్పటికీ అది బాగు చేయలేకపోయింది. తర్వాత జూన్ నెలకి పోస్ట్ పోన్ చేసింది. జూన్ నెలలో కూడా 2 సార్లు పోస్ట్ పోన్ చేసింది, 2 సార్లు నోటం విడుదల చేసింది. అప్పటికే అది కుదరలేదు. తర్వాత ఇప్పుడు జూలైలో కూడా మళ్ళీ ఒక నోటం విడుదల చేసింది. అయినా సరే అది బాగవలేదు. ఇప్పుడు ఆగస్ట్ 5కి మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చేసి పోస్ట్ పోన్ చేసింది. అంటే ఈ ఎయిర్ బేస్ని బాగు చేయడం దానివల్ల అవ్వడం లేదు. ముఖ్యంగా ఇక్కడ చాలా పెద్ద గుంత పడింది భారత్ చేసినటువంటి దాడితో. అలాగే చుట్టుపక్కల మరో 10 సైట్ల పైన కూడా భారత్ దాడి చేసింది. ఈ ఎయిర్పోర్ట్ పక్కనే షేక్ జాయిద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ ఎయిర్పోర్ట్ని పాకిస్తాన్ 2 విధాలుగా ఉపయోగించుకుంటుంది. ఒకటి తన యొక్క ఎయిర్ ఫోర్స్ని, అలాగే సామాన్యులంటే సివిలియన్స్ కోసం కూడా ఉపయోగించుకుంటుంది. అయితే ఇప్పుడు యార్ఖాన్ ఎయిర్ బేసే కాదు, మొత్తం భారత్ చేసినటువంటి దాడులు చాలా ఎయిర్ బేస్లు ఇప్పుడు పనిచేయడం లేదు. అయితే కొన్ని నిధులు ఇచ్చింది కదా ఐఎంఎఫ్, ఆ నిధులతో కొంచెం కొంచెం మరమ్మతులు చేసుకుని మిగతా ఎయిర్ బేస్లను అయితే బాగు చేసుకుంది. కానీ యార్ఖాన్ ఎయిర్ బేస్ మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది. అది ఎప్పటికీ కూడా బాగయ్యే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అలాంటి దెబ్బలు తినింది పాకిస్తాన్. అయినా సరే ఇంకా దానికి సిగ్గు రాలేదు. ముఖ్యంగా మనం దానికంటే కూడా సింధు జలాలు, ఈ సింధు జలాలే దానికి చాలా పెద్ద గట్టి దెబ్బ. ఇప్పుడు రాబోయే కాలానికి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా దాని ఏడుపు ముందు ముందు ఉంటుంది.